హాయ్ అండి, welcome to Godavari Ammayi muchatlu. ఈరోజు ముచ్చట ఏంటంటే మేమైతే ప్రాన్స్కి వచ్చామండి. అదే పచ్చిరొయ్యలకండి. మేము 2 డేస్ నుంచి చూస్తున్నామండి, దొరకట్లా. ఇంకా పొద్దుటే వచ్చేసామన్నమాట. దొరికినాయి. ఇంకా కేజీ 600 అంటండి బాబు. కర్ణాటకలో చాలా ఎక్కువ రేట్ అనమాట. ఇంకా అయితే తీసేసుకుంటున్నాం. ఆవిడే క్లీన్ చేసేస్తుంది. ఆవిడ ఓన్లీ క్లీన్ చేస్తుందండి. ఇంటికి వెళ్ళిన తర్వాత నరాలు అయితే తీయాలన్నమాట. నేనైతే క్లీన్ చేసేసాను. వచ్చిన వెంటనే ఇంకా మా ఆయన అయితే మసాలా పొడి కొట్టేశారనమాట. అయిపోతుంది కదా, దీన్ని ఒక పక్కన పెడుతుంటుంది కదా అని ఇంకా నేను మా ఆయనకైతే కాయగూరలు కట్ చేసేసి పెట్టేశానండి. నేను క్లీన్ చేసి ఇచ్చేసాను. ఇంకా మా ఆయన అయితే కర్రీ చేసేస్తున్నారు. ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ పోసి పచ్చిరొయ్యలు ఉంటాయి కదండి, అవి వేసేసి అందులో కొంచెం పసుపు ఉప్పు వేసి ఫ్రై చేయాలండి. ఎందుకంటే దాంట్లో ఉంటుంది కదా వాటర్ అంతా పోయి నీచు వాసన కూడా పోతుంది అనమాట. అందుకని ఫ్రై చేస్తారు. అదేంటక్క బాగా వండుతున్నాడు నువ్వు వండవా అని అనవచ్చు మీరు. నాకు పచ్చిరొయ్యలు, పీతలు, చేపలు రాదండి వండడం. ఎందుకంటే నాకు భయము, ఏ మసాలా కానీ ఏదైనా వేసినా నీచు వాసన వస్తే అసలు తినలేము కదా. చికెను మటన్ అయితే వండుతానండి, ఇవైతే భయమట. అందుకని మా హస్బెండే వండుతారు. ఇంకా అందులో అది తీసేసిన తర్వాత అందులో కొంచెం ఆవాలు వేసి ఉల్లిపాయలు వేసి అవి వేగిన తర్వాత కొత్తిమీర కూడా వేయాలండి. మా హస్బెండ్ కొత్తిమీర ఎక్కువ వేస్తారు. కావాలంటే మీరు వీడియోలో చూస్తే 3 సార్లు వేస్తారండి కొత్తిమీర. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. కర్రీ మాత్రం ఏ మాటకా మాట చెప్పాలండి, కర్రీ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మా హస్బెండ్ చేత వండితే నాకు చాలా ఇష్టం ఆయన వండితే అనమాట. పని తప్పించుకోవాలనుకుంటున్నావా అక్క అని అనుకుంటారు. లేదండి, నాకు బాగా వండుతారు, నాకు బాగా నచ్చుతుంది అనమాట కర్రీ. ఇంకా అందులో కొంచెం పసుపు టమాటాలు వేసేసుకుని అవి కూడా బాగా వేగాలండి. బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. అందులో కొంచెం కారం కూడా వేసుకోండి. కారం అంటే అలా ఉందంటే మా ఇంట్లో అడుచుకున్న కారం అయిపోయిందండి. ఇంకా కొట్టుకాడ దగ్గర తెచ్చుకున్నాం, మళ్ళీ పాలకొల్లు వెళ్తే తెచ్చుకోవాలన్నమాట కారం అనమాట. ఇంకా ఈ పచ్చిరొయ్యలు అయితే వేసేసారండి. అందులో కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. నేనైతే చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం అండి పచ్చిరొయ్యలు. ఈ పచ్చిరొయ్యలు చూసినప్పుడల్లా నాకు ఒకటి గుర్తొస్తుంది అనమాట. అది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే మా అమ్మ కర్రీ వండి వెళ్ళిపోతుంది కదండి, నేను కిచెన్లోకి వెళ్ళి అటు ఇటు చూసి గట్టుతో ఒక పచ్చిరొయ్య తీసుకుని వచ్చేసి తినేసి మళ్ళీ వెళ్ళిపోయేదానండి. అలా ఎన్నిసార్లు చేసేదాన్నో. మా అమ్మ అన్నం పెట్టినప్పుడు ఏంది ఇన్ని పచ్చిరొయ్యలు ఉండాలి కదా, ఇన్ని తక్కువ అయిపోయినాయి అంటే నవ్వుకునేదాన్ని. మా వాళ్ళకి తెలుసండి నేనే మా ఇంట్లో పచ్చిరొయ్యలు దొంగని, ఎందుకంటే మా ఇంట్లో బాగా తింటా. అలాగే మా హస్బెండ్ కూడా చాలా బాగా తింటారండి పచ్చిరొయ్యలు. మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అనమాట. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీతో మాట్లాడుతుంటే ఇంకోండి మా ఇద్దరికి పెట్టుకొచ్చేసాను. ఇంక ఇద్దరికి ఒక కంచంలోనే తినేస్తామండి మా ఆయన నేను. మా ఆయనేమో నాకు పెద్ద పెద్ద ముద్దలు పెడతారండి, నా నోరేమో చిన్నగా ఉంటుందన్నమాట. తిడతారు ఎందుకు పెద్దగా పెట్టచ్చు కదా అని, నాకేమో పట్టదనమాట. ఇంతకీ మా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి ప్లీజ్. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీ మృదువైన చేతులతో సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి. కొంచెం కామెంట్ కూడా చేయండి. నాకు కొంచెం ఇంకా మంచి వీడియోలు చేయాలని ఇట్లా సజెషన్ ఇవ్వండి ప్లీజ్.